ఆ బిల్ని గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లుని పాస్ చేయాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో దీన్ని చట్టం తీసుకొచ్చి భారతదేశం అంతటా బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని Telangana state power engineers association తరఫున మేము కోరుకుంటున్నాం. బీసీ అసోసియేషన్ ఇచ్చేటువంటి ఏ పిలుపుకైనా మేము మద్దతుగా ఉండి అన్ని విధాలా మేము సహాయంగా ఉంటామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రవీందర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you very much.
Engineering association నాయకులు ఉమామహేశ్వర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు మన టిఆర్బి నాయకులు రాంబాబు గారికి ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you Ravanna. ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాల జేఏసీ పిలుపు మేరకు రాష్ట్ర బంద్ ఒక పక్కన జరుగుతుంటే దానికి మద్దతుగా విద్యుత్ ఉద్యోగుల జేఏసీ నాయకత్వంలో ఈ రోజున మనం ఇక్కడ ఈ మహాధర్నాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, దేశ దేశంలో ఉన్న ప్రభుత్వాలు కానివ్వండి, బీసీల బీసీలను కేవలం ఓటు బ్యాంకు బీసీలుగానే చూస్తున్నారు తప్ప వాళ్లకు రాజ్యాధికారం ఎక్కడ వస్తుందో, వాళ్ళే ఎక్కడ పాలకులు అవుతారో అనే భయంతో ఈ రిజర్వేషన్లని మొదటి నుంచి అడ్డుకుంటున్నటువంటి కుట్రల్లో భాగమే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక మంచి పనే చేశారు. మన్ని ఏదో విధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము ఇస్తున్నాం, నైన్ జీవోని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి ఆయనది ఏదో ప్రయత్నం చేయబోతే కోర్టు దాన్ని అడ్డుకున్నందుకు ఇవాళ బీసీలందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఏకమై ఇట్లా రోడ్డు మీద నిలబడటానికైనా ఇవాళ ఆయన మనకు ఉపయోగపడ్డాడు. వాస్తవంగా ఆయన్ని మనం కృతజ్ఞతలు తెలియజేయాల్సిందే. ఈ విధంగా బీకి బీసీలను ఏకం చేసైనా మన హక్కుల కోసం మన రోడ్డు ఎక్కించిన ఘనత ఇవాళ రేవంత్ రెడ్డి గారికి దక్కిందనే చెప్పాలి. అదేవిధంగా ఇవాళ ఇక్కడేమో బిల్లులు పాస్ అయితే కేంద్రంలో ఉన్నోడు మన జేఏసీ ఏర్పాటైన మన కృష్ణన్నని కలవడానికి ఇక్కడ అధికారంలో ఉన్నోడు నేను వాడు పోటీ పడుతున్నాడు, దేశంలో అధికారంలో ఉన్నోడు వాడు నేను పోటీ పడుతున్నా, అన్న నేను మద్దతు నేను మద్దతు అంటే వీళ్ళే మద్దతు ఇస్తే మనం ఎవరిని అడగాలి? ఇప్పుడు ఇది ఈ సమస్య మనం ఎవరి ముందు పెట్టుకోవాలా? పాలకులే మేము మద్దతు ఇస్తాము మీ మీ పోరాటాలకు, మీకు న్యాయం జరగాలని కేంద్రంలో చట్టం చేయాల్సిన వాడు ఇక్కడ రాష్ట్రంలో మా పాలకులు వీళ్ళు కలిస్తే ఐదు నిమిషాలు కూర్చుంటే చట్టం అయిపోద్ది కదా, ఈ గోల ఉండదు కదా. ఇది కాకుండా వాడు అక్కడ నాటకం వీడు ఇక్కడ నాటకం చేసి మన్ని ఎటు కాకుండా ఈ రోడ్డు మీద నిలబెట్టినటువంటి పాలకులకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలంటే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో అవసరమైతే బీసీలను ఇండిపెండెంట్ గా పోటీలో నిలబెట్టైనా సరే మన సత్తా ఏంటో తెలియజేసి రాజకీయ పార్టీలకు బుద్ధి వచ్చే విధంగా మనం ముందుకెళ్తేనే ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్లు మనకు జనాభా ప్రాతిపదికన రావాల్సిందాన్ని మనం అడుగుతున్నాం తప్ప వాళ్ళ అధికారాల్ని మనం అడగట్లేదు. కాబట్టి రేపు ఎన్నికల్లో మన బీసీ ఉద్యోగ బీసీ ఎంప్లాయీస్ని బీసీ బీసీలని పోటీల్లో నిలబెట్టి మన ఓట్ బ్యాంక్ ఏంటో వాళ్ళకి చూపించి ఈ పాలకులకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనా ఈ పోరాటం ఇవాళ రోడ్డు మీదకి వచ్చాం కాబట్టి దీన్ని ఇట్లనే కంటిన్యూ చేసి రేపు రాష్ట్రంలో, అక్కడ దేశంలో పార్లమెంట్లో బిల్లు పెట్టేంత వరకు ఈ ఈ పోరాటాన్ని కొనసాగించవలసిందిగా దీనికి నూటికి నూరు శాతం ఈ సంఘాలకు మా టీఆర్వీకేఎస్ తరపున పూర్తి సహాయ సహకారాలు, మద్దతు ఉంటుందని తెలియజేసుకుంటూ నాకు ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అన్న.
అమలు చేయాలి, అమలు చేయాలి. రాంబాబు గారికి, టీఆర్కేసీ నాయకులు రాంబాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చేస్తున్నాను. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం తర్వాత కూడా ఇప్పుడిప్పుడే అనేక పోరాటాల ద్వారా, అనేక త్యాగాల ద్వారా ఇప్పుడే బిల్లు ప్రవేశపెడితే అనేక రకాలుగా మోకాలడ్డుతూ, ఒకవైపు నొసటితోడు వెక్కిరిస్తూ, ఇంకోవైపు చేస్తున్నామనే చందంగా మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పరిస్థితి ఉన్నది. దీనికి కారణమైనటువంటి ఈ భావజాలం, ఆ భావజాల దరిద్రం ఇంకా మన మీద తాండవిస్తూనే ఉన్నది. దేశంలో యాభై శాతం ప్రజల జనాభా, రాష్ట్రంలో ఇంత జనాభా ఉండి మన మన సంపద, మనం సృష్టిస్తున్న సంపద, మన శ్రమ వల్లనే ఈ దేశం కానీ రాష్ట్రం కానీ ఇంత అభివృద్ధి చెందడానికి కారణం మెజారిటీ ప్రజలైన బీసీలే. దానికి.
అసోసియేషన్ తరపున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ధర్నా కార్యక్రమం ఎందుకు పెట్టామో మనందరికీ తెలిసిన విషయమే. బీసీలకు స్థానిక సంస్థలలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. దీనిలో ఎలా ఉందంటే అటు రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు సపోర్ట్ చేస్తుంది, మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పింది. దానికి మనందరం కూడా బీసీలందరం కూడా చంకలు కొట్టుకొని సంతోషపడ్డాం. కానీ అది అన్ని ఉన్న అల్లు అల్లున్నోట్ల శనిలాగా మనకు తయారైంది, మనకు అందని ద్రాక్ష అయింది. అటు కేంద్ర ప్రభుత్వం కూడా బీజేపీ గవర్నమెంట్ మోదీ గారు మన బీసీ ప్రధాని గారు బీసీ ప్రధాని అయ్యారు మొట్టమొదటిసారిగా, తప్పకుండా బీసీలకు న్యాయం జరుగుతుంది అనుకున్నాం. కానీ అటు కేంద్రంలో కూడా వాళ్ళు సపోర్ట్ పూర్తిగా చేయకుండా ఇటు రాష్ట్రంలో సపోర్ట్ చేస్తున్నారు. అక్కడికి వచ్చేసరికల్లా అందరి నోట్ల శనిలాగా అక్కడ అగమ్య గోచరంగా మన బీసీలు ఇలా తయారు. బీసీల పరిస్థితి ఎలా ఉందంటే మనందరికీ తెలుసు. బీసీలు సుమారు మన దేశంలో రాష్ట్రంలో నూట అరవై కులాలు ఉన్నాయి. కానీ ఈరోజు సుమారు వంద కులాలు కనీసం వార్డు మెంబరు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా లేరు. కనీసం వాళ్లకు బీసీల్లో సగం జాతులు, వంద వంద జాతుల వరకు సంచార జాతులుగా, భిక్షాటన జాతులుగా మిగిలిపోయారు. అటువంటి బీసీలకు కొంతమందికి ఆధార్ కార్డులు కూడా లేవు. అంటే ఎస్సీ ఎస్టీ సోదరుల కంటే ఇంకా అడుగున మగ్గిపోతూ ఉన్నాం. వాళ్ళ రిజర్వేషన్ ఫలాలను కానీ ప్రభుత్వ ఫలాలను కూడా అందుకోలేని స్థితిలో ఉన్నారు. వాళ్ళంతా ఎలా ఉన్నారంటే మీకు అందరికీ తెలుసు, గంగిరెద్దుల వాళ్ళు, రకరకాల సంచార జాతుల వాళ్ళు బీసీలో ఉన్నారు. ఆ బీసీలకు అన్ని జాతులకు అన్ని ఫలాలు అందాలంటే అధికారం ఉంటే తప్ప ఏమీ చేయలేని పరిస్థితి. జనాభాలో, భారతదేశ జనాభాలో యాభై శాతం మంది బీసీలు ఉండి కూడా ఈ రోజు అమలుకు నోచుకోలేకపోతున్నాం.
వచ్చే వరకు Telangana state power engineers association తరపు నుంచి, కే టి పి ఎస్ సెవెన్ state తరపు నుంచి పూర్తి మద్దతు మీ అందరికీ ఉంటుంది. ఖచ్చితంగా మీకే కాదు, ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మనమందరం ఒకటే అనేది నినాదంగా తీసుకొని ఇది సాధించే వరకు కష్టపడతామని తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బీసీ అసోసియేషన్ నాయకులకు ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you.
Association తరఫున మేము కూడా మద్దతు తెలియజేస్తున్నాం. ఇంతకాలం బీసీలు శాతం ఎక్కువ ఉన్నా కానీ వారికి ఫార్టీ టూ పర్సెంట్ కాకుండా ట్వంటీ సెవెన్ పర్సెంటే పరిమితం చేశారు.
బీసీ అసోసియేషన్ మన ఎంప్లాయీస్ అసోసియేషన్ నుంచి అన్ని కులాలని ఐక్యం చేసి ఇక్కడ మహాధర్నా పెట్టడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే నాకు తెలిసినటువంటి వరకు నాకున్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో బీసీలలో ఒక వార్డు సర్పంచ్ అవ్వని కులం కూడా ఉంది. అసలు రిజర్వేషన్ అనుభవించని కులం కూడా ఉంది. అసలు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే ఎవరికి నష్టం అనేది కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు అన్ని పొలిటికల్ పార్టీ, కేంద్రం రాష్ట్రంలో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ అన్ని కూడా ఈ రిజర్వేషన్కి మద్దతు ఇస్తున్నాం అంటున్నారు. కానీ మరి ఎవరు ఇవ్వాలి, అది ఎవరు అడ్డుకుంటున్నారు? కేంద్రంలో పార్లమెంట్లో ఈ బిల్లు పెట్టి దీన్ని ఆమోదం చేస్తే ఐదు నిమిషాల్లో ఇంప్లిమెంటేషన్ జరిగిపోతుంది.
అందరం గట్టి అంటే బాగుంటుంది. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. Thank you everyone. ఈరోజు ఈ ధర్నాకి బీసీ జాక్ ఇచ్చిన పిలుపు మేరకు మనమందరం ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది.
రిజర్వేషన్ అనే ప్రతిపాదిక లేకుండా సమాజం బీసీలు అభివృద్ధి చెందకుండా చెందదని, బీసీలలో ఉన్నటువంటి వెనుకబడిన వాళ్ళు దాదాపు నూట నలభై కోట్ల జనాల్లో సిక్స్టీ పర్సెంట్ అంటే డెబ్బై కోట్ల మంది వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఒక్క పది రూపాయలు టీ తాగితేనే డెబ్బై నాలుగు వేల కోట్లు అవుతుంది సంవత్సరానికి. ఈ దేశానికి మొత్తం టర్న్ ఓవర్ మొత్తం కూడా నడిచేది బీసీల యొక్క వాళ్ళు రోజువారీ ఖర్చు పెట్టుకుంటేనే అంత అవుతుంది. మన తెలంగాణలోకి వచ్చేటప్పటికల్లా రెండు లక్షల జనాభా ఉన్నారు, యాభై వేల కుటుంబాలు ఉన్నాయి. రెండు లక్షల జనాభా టీ తాగితే రెండు కోట్ల రూపాయలు అవుతుంది.
కాబట్టి ఇదే మంచి తరుణం. ఈ తరుణంలో మనం పెట్టేటువంటి ఆందోళన తెలంగాణ నుంచి ఢిల్లీ ఎర్రకోటలో మన బిల్లు పాస్ అయ్యేదాకా ఉద్యమించాలని ఇలాంటి మహాధర్నాలు ఇప్పుడే ప్రారంభమైంది. ఇది ఈ నుంచి సక్సెస్ అయిన దాకా వదిలిపెట్టకుండా ప్రతి కార్యక్రమాన్ని, అది మండలాల్లో జరగని, జిల్లాలో జరగని, రాష్ట్రంలో జరగని, పార్లమెంట్ జరగని, బీసీలు అందరం కూడా మన కోసం ప్రయత్నం చేస్తేనే ముందు ముందు మన పిల్లలు కానీ మన భవిష్యత్తు కానీ ఎంతకాలం ఉంటాం, మనం ఉన్నాం, మన తాతలు ఉన్నాం, మన పిల్లలు కూడా అలాగనే బానిసత్వంలో ఉండాలా? మనం ఎంత ఉన్నామో మన కోట అంత రావాలంటున్నాం. దాంట్లో
వెంకటేశ్వర గారు చెప్పినట్టు రాజ్యాంగం ఎన్నోసార్లు మార్పు చేయబడింది, ఎన్నోసార్లు సవరణలు చేయబడింది. మరొక్కసారి మన బీసీ కోసం, బీసీ ప్రజల కోసం, అరవై శాతం ఉన్న బీసీల కోసం మరొక్కసారి రాజ్యాంగం.
సభాధ్యక్షులు, బీసీ సంఘం నాయకులకు అందరికీ, ఈ మహాధర్నాకి హాజరైన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి పోరాటంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు చాలా అన్యాయం అవుతున్నారు. అధికార పార్టీ ఏది ఏ పార్టీ అధికారంకి వచ్చినా బీసీ వాళ్ళు కరివేపాకులెక్క వాడుకొని వదిలేస్తున్నారు. అసలు కేంద్రంలో పార్లమెంటులో బిల్లు పాస్ చేయాలి.
నాకు అట్లకెళ్ళి పోనీయాలి, పోనీయాలి, ఇవి జరుగులు ఇవి పోతాయి, మీరు చేసుకోండి.
సర్వేలు అన్నింటిలో కూడా ఒకటే చెప్పింది, బీసీల యొక్క జనాభా యాభై శాతం మించి ఉంది, యాభై శాతం కన్నా యాభై రెండు శాతం, యాభై నాలుగు శాతం వరకు ఉంది. కానీ బీసీలు యాభై శాతం అన్నా మన రిజర్వేషన్స్ నోచుకుంటున్నారా? లేదు. అడుగడుగునా కూడా బీసీలకు అన్యాయం జరుగుతుంది. కానీ ఈసారి ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో సూచించినట్టుగానే ఈసారి ఒక రిజర్వేషన్స్ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో రిజర్వేషన్స్ ఫార్టీ టూ పర్సెంట్ ప్రవేశపెట్టారు. ఎందుకు ముందుకెళ్ళిందా మిత్రులా? ముందుకెళ్ళలేదు. అన్ని పార్టీలు, ఏ పార్టీలు ప్రతిపక్షం కానివ్వండి, ఏ పక్షం అని కానివ్వండి, టిఆర్ఎస్, బీజేపీ, సిపిఎం, సిపిఎం, ముస్లింలు అన్ని పార్టీలు కూడా ఈ యొక్క బిల్లుని ఓకే చేశాయి. కానీ అలాగే మన వాళ్ళకి మద్దతుగా మన కేటీపీఎస్ కాంప్లెక్స్ లో కాదు, విద్య, ఉద్యోగం, రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ అన్నింటిలో కూడా ప్రవేశపెట్టాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం ఇచ్చేసిన మిత్రులందరికీ నాకు ధన్యవాదాలు.
గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మన అకౌంట్స్ అసోసియేషన్ నాయకులు చెరుకాశ గారిని ఒక నిమిషం మాట్లాడారు.
సాధించుకోవాలన్న విషయాన్ని అందరూ అన్ని రకాలుగా చెప్పారు. సోదరులందరూ కూడా నేను కూడా చిన్న విన్నపం చేయదలుచుకున్నా. మనం గిన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఒక లక్ష లక్షతో పెడితే హైదరాబాద్ లో బయటకు వచ్చే జనం ఒక లక్ష మంది. ఆ లక్ష మందికే హైదరాబాద్ సరిపోవడం లేదు. మన ఒక లక్ష మంది గిన మన బీసీ నాయకుల ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ పెట్టినట్లయితే మోడీ గారు కానీ ప్రతి నాయకుడు పార్లమెంట్ లో ఎందుకు బిల్లు రాదో మనకే అర్థమవుతుంది.
ఉంటారో ఎవరు ఉండరో మనమైతే జడ్జి చేయలేము. కనీసం ఒక బీసీకి ఇంకో బీసీ తోడు, ఒకరికి ఒకరం తోడుండి మన సమస్యలను మనమే పరిష్కరించుకునే విధంగా అందరం చెయ్యి చేయగలిపి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సిబ్బందికి, అవును మరి పోలీస్ సిబ్బందికి, మీడియా సిబ్బందికి.
అసెంబ్లీ తీర్మానం ఏకగ్రీవంగా జరిగింది, అన్ని పార్టీలు అంగీకరించి చేశాయి. కానీ అంటే తర్వాత ఆ తీర్మానాన్ని ఆమోదానికి గవర్నర్ దగ్గర పంపించారు. గవర్నర్ దాన్ని ఆమోదించకుండా రాష్ట్రపతికి పంపించారు. రాష్ట్రపతి దాన్ని ఆమోదించకుండా ఆరు నెలలుగా తొక్కిపట్టారు. ఎందుకు జరుగుతుంది? ఇక్కడ గవర్నరు ఎవరు? కేంద్ర ప్రభుత్వం యొక్క లోని బీజేపీ పార్టీ మనిషి. రాష్ట్రపతి ఎవరు? కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ పార్టీ యొక్క మనిషి. నియామకాలు కదా. అయితే ఇక్కడ అసెంబ్లీ తీర్మానంలో బీజేపీ పార్టీ కూడా ఆమోదించింది. ఏది? నలభై శాతం బీసీ రిజర్వేషన్. అంటే బీజేపీ పార్టీ అసెంబ్లీలో ఆమోదించింది బీసీ రిజర్వేషన్, అసెంబ్లీలో ఆమోదించింది. అదే బీజేపీ పార్టీ సంబంధించిన
మా ప్రధానమంత్రి బీసీ అని చెప్తా ఉన్నాడు. మరి ప్రధానమంత్రి బీసీగా ఉన్నా తన బీసీ వర్గాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చిన అవకాశాన్ని దేశం మొత్తం నువ్వు ఎట్లాగో అమలు చేయట్లేదు, కానీ అమలు చేయడానికి సిద్ధపడిన రాష్ట్ర ప్రభుత్వానికి నువ్వు ఎందుకు అడ్డపడతా ఉన్నావు? ఇది ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
వెలక పెట్టుకోవడం అనేటువంటిది మరి సరైనది. ఇవాళ అంతా ఎంతో బీసీ రిజర్వేషన్ బిల్లును వెంటనే ఆమోదించాలి. బీసీ రిజర్వేషన్ బిల్లును వెంటనే బీసీ రిజర్వేషన్ బిల్లును వెంటనే బీసీ రిజర్వేషన్ బిల్లును జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై జై బీసీ, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఆవిర్భావం నాటి నుండి బీసీల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, అదేవిధంగా ఎస్సీ ఎస్టీల అభివృద్ధి కోసం పాటుపడినటువంటి పార్టీ ఏకైక పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారి నాయకత్వంలో బీసీలకు సముచిత స్థానం ఇచ్చి దాదాపు మరి ఆ రోజునే రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలలో వంద నూట ఇరవై మంది ఎమ్మెల్యేలు ఒక బీసీ వర్గానికి నాయకత్వం వహించే విధంగా, బీసీ వర్గానికే నాయకత్వం కాకుండా సమస్త రాష్ట్రానికి బీసీల చేత పరిపాలన సాగించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, ఎన్టీ రామారావు గారిది. రామారావు గారి చిత్తశుద్ధితో ఏదైతే అమలు చేయగలరో అవన్నీ కూడా అమలు చేసిన నాయకుడు తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో, స్టేట్లో దోబూచులాట బిల్లులు తీసుకొచ్చాయి, జనాన్ని భయభ్రాంతులకు గురి చేస్తా ఉంది. పెడుతునంటే ఆశ, కొడుతునంటే భయం. ఈ విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ అర్థం పర్థం లేని బిల్లులు చేసింది. దాన్ని అర్థవంతమైనటువంటి బిల్లుగా తీర్చిదిద్ది బీసీలకు నలభై రెండు శాతం వాటా వారి వాటా వారికి ఇవ్వాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. బీసీల హక్కుల సాధన కోసం తెలుగుదేశం పార్టీ నిరంతరం వారి వెంట ఉండి వారికి వారికి కావాల్సినటువంటి పోరాటాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ పార్టిసిపేట్ చేస్తని, ఒక్క బీసీలనే కాదు, అట్టడుగు బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎంతమంది ఉన్నా కూడా అన్ని వర్గాలకు సమాజంలో సమానమైన హక్కుల్ని ప్రసాదించే విధంగా, పొందే విధంగా వారందరికీ కూడా చేయూతనిస్తూ వారికి అండదండలుగా తెలుగుదేశం పార్టీ ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో, ఈ ఖమ్మం జిల్లాలో, ఈ తెలంగాణలో కూడా పోరాటాల్లో ముందుంటుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ ఈ బీసీ బిల్లును నలభై రెండు శాతాన్ని వెంటనే అమలయ్యే విధంగా రాహుల్ గాంధీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కానీ వీళ్ళిద్దరు కూడా డ్రామాలు చేయకుండా అమలు ప్రక్రియకు ఏ ఆటంకాలు ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసే చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. బీసీలు కూడా కేంద్రం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. బీసీలలో అనేక మంది అట్టడుగు బడుగు బలహీన వర్గాల ప్రజల కంటే కూడా హీనమైన జీవన శైలి కొనసాగిస్తున్నారు. అలాంటి వారికి ఏ విధంగా తీసుకొచ్చి వాళ్ళని పైకి తీసుకురావాలనో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటాను.